Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఏం లేదు ఫ్రెండ్స్, మా పాప కోసం అయితే ఆన్లైన్లో ఫ్లాష్ కార్డ్స్ బుక్ చేసినాం అన్నమాట. ఈరోజు అయితే వచ్చేసినాయి, మొన్న బుక్ చేసినాం, 6 డేస్ అవుతుంది బుక్ చేసి, అయితే ఈరోజు వచ్చినాయి అన్నమాట. అయితే ఇవి ఎలా వచ్చినాయో అని ఏమేమి తీసుకున్నా కూడా మీతో కూడా షేర్ చేసుకుంటాను అన్నమాట. చూపిస్తా ఇప్పుడు మీకు ఏమేమి తీసుకున్నా మా పాప కోసం అని. మా పాపకు వచ్చేసి ఇప్పుడు 22 మంత్స్ అన్నమాట. ఇక కొన్ని నేర్పిస్తూ ఉన్నానన్నమాట. నేర్పిస్తే మంచిగా అబ్జర్వేషన్ చేస్తుంది, మంచిగా చెప్తుంది అన్నమాట చెప్పినవి కూడా. అందుకోసమనే ఇవి కూడా తీసుకుందాం, ఇవి కూడా చెప్దామని అయితే తీసుకున్నాను అన్నమాట ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో. ఏమేమి తీసుకున్నా ఇప్పుడు మీకు కూడా చెప్తాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏమేమి తీసుకున్నాను. ప్యాకింగ్ ఎలా వచ్చిందన్నమాట. మొత్తం 8 సెట్స్ తీసుకున్నా. 8 మొత్తం ఒకే ప్యాకింగ్లో చేసి ఇచ్చిర్రు అన్నమాట. ఇలా చూడండి, తీసుకో, తీసుకో, కూర్చో, పక్కన కూర్చో. ఇవన్నమాట మా పాప కోసం తీసుకున్నవి. ఇవేంటి ఒక్కొక్కటి అయితే చూపిస్తా. ఇవి వచ్చేసి, ఆగు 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 డాడీ. ఇవి వచ్చేసి వెహికల్స్ అన్నమాట. ఇలా వచ్చినాయి. ఒక్క దాంట్లో ఎన్ని సెట్స్ వచ్చినాయి అంటే 28 ఫ్లాష్ కార్డ్స్ వచ్చినాయి అన్నమాట ఒక్క దాంట్లో. ఇవి వచ్చేసి వెహికల్స్. అయ్యో చింపకు. ఇవి వచ్చేసి బర్డ్స్. ఇవి వచ్చేసేమో ఫ్రూట్స్. ఇవి వచ్చేసేమో ఆల్ఫాబెట్స్. ఆల్ఫాబెట్స్ అంటే ఓన్లీ ఏబిసిడీలే కాకుండా వాటితో పాటు A for apple, B for ball కూడా ఇచ్చిర్రు అన్నమాట. ఇట్లా చూడండి, ఇట్లా అన్నమాట. ఇవి వచ్చేసి యానిమల్స్ అన్నమాట. ఇవి వచ్చేసి కలర్స్ అండ్ షేప్స్ అన్నమాట. అంటే కలర్స్తో పాటు షేప్స్ కూడా ఇచ్చిర్రు, కలర్సే కాకుండా. వచ్చేసి వెజిటేబుల్స్. మొత్తం వచ్చేసి 8 సెట్స్ అన్నమాట. 8 సెట్స్ తీసుకున్నాము. ఒక్కొక్క దాంట్లో 28 ఫ్లాష్ కార్డ్స్ వచ్చినాయి. చూద్దాము, చూపిస్తా ఒకసారి అయితే ఓపెన్ చేసి ఎలా ఉన్నాయో.
ఇలా వచ్చినాయి అన్నమాట. ఇలా వచ్చినాయి, ఇలా వచ్చినాయి. పర్లేదు, బాగున్నాయి. కొంచెం వెనకాల కొంచెం తక్కువ కాస్ట్, మొత్తం 8 సెట్స్ 640 రూపీస్కో ఏమో వచ్చినాయి అన్నమాట. కొంచెం వెనకాలనేమో కొంచెం పేపర్ టైప్ వచ్చింది. ఇట్లా వెహికల్స్ వచ్చేసి ఇట్లా ముందు వెహికల్ అని వచ్చి మళ్ళీ దీని గురించి మ్యాటర్ అంతా బ్యాక్ సైడ్ వచ్చింది అనమాట. ఇలా దీని గురించి ఇలా వచ్చిందనమాట. ప్రతి ఒక్కటి ఇట్లానే వచ్చిందనమాట. ముందు ఇలా వచ్చి తర్వాత దాని గురించి బ్యాక్గ్రౌండ్ దాని గురించి మొత్తం బ్యాక్ సైడ్ ఇచ్చిర్రు అనమాట. అన్ని వెజిటేబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, వెహికల్స్ కానీ ఇవన్నిటికి ఇలా ఉన్నాయన్నమాట. కార్డ్స్ కూడా బాగానే ఉన్నాయి చూడండి. చింపినా కూడా ఏం చినిగవు. ప్లే బుక్స్ ఇట్లా తీసుకుందాం అనుకున్నాము. అయ్యో మా పాప చూడండి ఇప్పుడే చింపి పడేస్తుంది, చింపేసింది ఆల్రెడీ. ఏమికి ఇస్తే ఇంతే పని, మొత్తం ఉంచనే ఉంచదు. ఇక కొన్ని కొన్ని ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్నాయి కాబట్టి బాడీ పార్ట్స్ కూడా అన్నీ నేర్పించిన అనమాట. బాడీ పార్ట్స్ అడిగితే అన్నీ చెప్తుంది. ఇక అట్లనే ఇవి కూడా తీసుకొని నేర్పిద్దామని అయితే తీసుకున్నాను అనమాట. మా శ్రీకాంత్ అయితే మొన్న ఆన్లైన్లో బుక్ చేసిండు ఫ్లిప్కార్ట్లో. కొన్ని మా స్మైలీ పాపని అడుగుతా, చెప్తుందో చెప్పదో ఒకసారి అయితే చూద్దాం. యానిమల్స్ కూడా ఇలా వచ్చినాయి అనమాట. దీని గురించి మళ్ళీ బ్యాక్ సైడ్ ఇచ్చారు చూడండి, ఇలా ఇచ్చారు అనమాట. ఇలా ఇచ్చి ఇలా ఇచ్చారు. కార్డు కూడా బాగానే ఉంది, కాకపోతే మరీ గట్టిగా కాబట్టి చింపితే చినిగిపోతుంది, మరి అంత క్వాలిటీ అయితే లేదు. అట్లా ప్లాస్టిక్ టైప్లో చూసినాం కానీ అంత దొరకట్లేదు. అట్లానే వచ్చిందేమో అనుకున్నాం కానీ అట్లా రాలేదు. ఇక కొంచెం తక్కువ రేటు కదా, అవి కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి. ఏమి నేర్చుకున్నంత వరకు అయితే ఉండని, తర్వాత మళ్ళీ వేరే తీసుకుందాం అయితే అనుకున్నాం అనమాట. అందుకే ఇక ఇవి ఉండలే అని ఇప్పటి వరకు అని బుక్ చేసేసినాం. స్మైలీ, దీంట్లో జీబ్రా ఏది? జీబ్రా జీబ్రా ఏది? జీబ్రా ఏది? ఏది? ఇది డాగా? జీబ్రా ఏది? జీబ్రా జీబ్రా ఏది? అమ్మో గుడ్ గర్ల్. చూడండి కొన్ని యానిమల్స్ తెలుసు అన్నమాట ఆమెకి. డాగు, క్యాట్, జీబ్రా, టైగరు. అడిగితే అవి చూపిస్తుంది అనమాట, డాగు, క్యాట్ ఇవి ఇదని. ఇగో ఇగో ఇందులో క్యాట్ ఏది? క్యాట్ క్యాట్ ఏది? క్యాట్ ఏది? ఇదా ఇదా? అమ్మో గుడ్ గర్ల్. ఇట్లా కొన్ని చెప్తుంది అనమాట. ఇక అట్లనే అన్నీ నేర్పిద్దామని తీసుకున్నాను అనమాట. ఇంతమందికి ఆల్ఫాబెట్స్ తీసుకున్నాం కానీ దాంట్లో అవి మొత్తం తీసి పెట్టడం అనేది ఉన్నది, అందుకని అవి మా పాప మొత్తం కొరికేస్తుంది, కొరికేసింది ఆల్రెడీ సగము. ఇక అందుకని అవి వద్దని ఈ కార్డ్స్ టైప్ తీసుకుందే బెటర్, ఇవి చింపది తీయనికి రాదు అని ఇవే తీసుకున్నాను అనమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాం. ఓకేనా? బాయ్
Bye.
Bye చెప్పు, బాయ్ చెప్పు, bye Bye bye.
Bye. Bye. Bye.
Bye bye.
Bye.